నంద్యాలలో మైనార్టీ విద్యార్థులకు అంజుమన్ సంస్థ ఆధ్వర్యంలో 15 లక్షల రూపాయలు స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరిగింది. నంద్యాల అంజుమన్ షాదీఖానాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు ఎన్ఎండి కుదూస్ ఆధ్వర్యంలో 10వ తరగతిలో మెరిట్ సాధించిన మైనార్టీ విద్యార్థులకు 500 మందికి 3000 రూపాయల స్కాలర్షిప్ను పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా, జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షులు అబ్దుల్ సమ్మద్ మరియు అంజుమన్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా నంద్యాలలో మైనార్టీ విద్యార్థులకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా సంవత్సరంలో రెండుసార్లు ముస్లిం పేద యువతల సామూహిక వివాహాలు జరిపించి ఒక వధువుకు 50,000 రూపాయలు అందించడం జరుగుతుందని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నంద్యాలలో అంజుమన్ సంస్థ మైనార్టీల అభ్యున్నతికి కృషి చేస్తుందన్నారు.
సార్, అంజు సార్.
సార్, एक మినిట్ సార్.
అంజుమన్ తరఫున దాదాపు 500 మంది ముస్లిం మైనార్టీ విద్యార్థిని విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 రూపాయలు చెక్కుల పంపిణీ జరగడం జరిగింది. ఈ విధంగా మనం దాదాపు 15 సంవత్సరాల నుంచి అంజుమన్ తరఫున పేద ముస్లిం మైనార్టీ విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి 3000 రూపాయలు ఇస్తున్నాము. ఇది నంద్యాలలో ఉండే ముస్లిం మైనార్టీ విద్యార్థిని విద్యార్థుల చదువుకు అభివృద్ధి చెందాలని, వాళ్ళు ఈ విధంగా అభివృద్ధి చెంది ఉత్తరోత్తర వాళ్ళు ఎంబీబీఎస్ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైనా చదివినా అంజుమన్ తరఫున వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంతమంది 500 మంది స్టూడెంట్స్ కూడా అంజుమన్ తరఫున వితరణ కార్యక్రమం చేపడుతున్నామంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈ సదవకాశాన్ని కల్పించిన మా అంజుమన్ సంస్థ సభ్యులకు, అంజద్ బాషా సిద్దికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన టీచర్ ప్రసాద్ కు మా అంజుమన్ సంస్థ సభ్యులకు అందరికీ నేను కృతజ్ఞతలు, మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అంజుమన్ తరఫున సంవత్సరానికి రెండు సార్లు వివిధ అమ్మాయిలకు ఉచిత వివాహాలు చేస్తున్నాము. 50,000 రూపాయలు ఉచిత వివాహాలు కానీ ఒక్కొక్క వధువుకు, నూతన వధువుకు, ఒక్కొక్క వధువుకు 50,000 రూపాయలు చెక్కులు ఇస్తున్నాం. ఈసారి పోయినసారి మార్చి నెలలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఉచిత వివాహాలు జరిపిస్తాం. కాబట్టి ఈ సదవకాశాన్ని మైనార్టీ తల్లిదండ్రులు గ్రహించి వాళ్ళ అమ్మాయిలకు పెళ్లి కావాల్సిన యువతలకు పెళ్లిలు చేయడానికి అంజుమన్ సంస్థ సిద్ధంగా ఉంది. కాబట్టి వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీడియా సముఖంగా తెలియజేస్తున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज जो है बहुत खुशी का दिन है। अंजुमन की जानिब से मुसलमान तलबा और तालिबात को जो 10वीं जमात पास करके इंटरमीडिएट में जा रहे हैं, 500 बच्चे नंद्याल से इंटरमीडिएट हासिल करने के वास्ते जा रहे हैं। आज पूरे 500 बच्चों को, एक एक बच्चे को, फी बच्चे को स्कॉलरशिप जो अंजुमन की जानिब से 3000 रुपए दे रहे हैं। ये प्रोग्राम अब से नहीं, कल से नहीं, बल्कि 15 साल से बच्चों को जो है आगे की तालीम जारी रखने के वास्ते अंजुमन के जिम्मेदारों ने कदम उठाकर बच्चों को आगे की तालीम जारी रखने के वास्ते खिदमत कर रहे हैं, ताकि बच्चों के अंदर ड्रॉप आउट ना हो, बल्कि इस तालीम को आगे रखें, MBBS भी पढ़े, इंजीनियर बने, जो भी पढ़े, आगे की तालीम बरकरार रखने के वास्ते अंजुमन ने इस काम को लिया है। यही नहीं बल्कि हर साल में दो मरतबा गरीब लड़कियों की शादी की जाती है। गरीब एक लड़की दुल्हन को लिए 50,000 रुपए जो है दे रहे हैं। गुज़िश्ता मरतबा नौ लड़कियां जो है, लड़कियों की शादी हुई, हर एक को 50,000 रुपए दिए गए। ये भी जो है तकरीबन 8-10 साल से प्रोग्राम चल रहा है। ऐसे खिदमत अंजुमन के जिम्मेदारों की जानिब बहुत सारे खिदमतें चल रहे हैं मिल्लत के वास्ते। तो लिहाजा मुसलमानों से, नंद्याल के मुसलमानों से हमारी दरख्वास्त है कि अंजुमन का आप लोग भी जो है साथ दें। ये अंजुमन तुम्हारा है, आप लोग हमारे हैं। ये बच्चे जो है हमारे बच्चे समझकर अंजुमन वाले जो है पढ़ने के लिए हर बच्चे को 3-3 हजार रुपए दे रहे हैं। 500 बच्चों को जो है फ्री स्कॉलरशिप दे रहे हैं। बहुत फख्र की बात है। ये पूरे आंध्र प्रदेश के अंदर कौन भी जो है, कोई सी भी तंजीम इस तरीके से नहीं दे रही है, बल्कि हाँ, हमारे नंद्याल में अंजुमन के जिम्मेदारों ने ये खिदमत खल्क को जो है उठाकर जो है आगे बढ़ रहे हैं। अल्लाह इनके उम्र में बरकत अता फरमा दे, इसी तरीके से खिदमत करने की इनको तौफीक नसीब फरमा दे, इनको सेहत व आफियत तंदुरुस्ती अता फरमा दे। हमारे मुसलमानों को और खिदमत करने की इनको और तौफीक नसीब फरमा दे। पूरे मीडिया को भी जो है मुबारकबाद देता हूँ। हमारे बच्चों को आकर वक्त निकाल कर जो है पूरे बच्चों को जो है मीडिया के अंदर लिखा कर बताते हैं कि हमारे बच्चे आगे जो है इंटरमीडिएट भी पढ़े, डिग्री भी पढ़े, लिहाजा इनका भी शुक्रिया अदा करते हैं।
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.